జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
నమస్తే, welcome to Suman TV. Hero Vijay Deverakonda Rashmika పెళ్లి చేసుకుని విడిపోతారా? వారిద్దరికీ కలిసి ఉండే యోగం లేదా? సెలబ్రిటీల జాతకాలు చెప్తూ పాపులర్ అయిన వేణుస్వామి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. విజయ్ దేవరకొండ Rashmika వివాహం జరిగి విడిపోతారంటూ చెప్పి బాంబు పేల్చారు. తన దగ్గర పలుమార్లు పూజలు చేసుకున్న Rashmika జీవితం గురించి వేణుస్వామి ఇలా చెప్పడం చర్చనీయాంశమైంది. వేణుస్వామి గురించి కొత్తగా పరిచయం చేయక్కర్లేదు. సెలబ్రిటీల జాతకాలు చెప్తూ ఎప్పుడు వార్తల్లో ఉంటారు. ప్రధాని మోదీ, రాహుల్ గాంధీ నుంచి కేసీఆర్, జగన్, రేవంత్ రెడ్డి వంటి వరకు అందరూ జాతకాలను చెప్పేస్తారు. ఇక హీరో హీరోయిన్ల గురించి వేణుస్వామిని కదపడమే తడువు, పెద్ద చిట్టానే చెప్తారు. సమంత నాగ చైతన్యలు వివాహక జీవితం అంత సావిగా సాగదని ఆయన చెప్పినప్పటి నుండి తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయిపోయారు. ఆయనని ఎక్కువ మంది ఫాలో అవ్వడం మొదలు పెట్టారు. పలువురు సెలబ్రిటీస్ కు ప్రత్యేక పూజలు కూడా జరిపిస్తున్నారు. 2023లో మాత్రం అందరి జాతకాలు చెప్పే వేణుస్వామి జాతకం అంతగా బాగలేనట్లు కనిపిస్తుంది. వేణుస్వామి చెప్పింది ఏది జరగకపోవడంతో ఆయన ట్రోలింగ్ కు గురయ్యారు. ప్రభాస్ ఆదిపురుష సినిమా ముందే ఫ్లాప్ అవుతుందని వేణుస్వామి చెప్పడంతో ఆయన రేంజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. అయితే సలార్ సినిమా విషయంలో వేణుస్వామి లెక్కలు మాత్రం తప్పాయి. ప్రభాస్ కు మరో హిట్ దొరకదని చెప్పి పప్పులో కాలేశారు. రీసెంట్ గా వచ్చిన సలార్ సంచలనం సృష్టించడంతో వేణుస్వామి వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో ప్రభాస్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మరోవైపు తెలంగాణలో కేసీఆర్ మరోసారి సీఎం అవుతారని చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సాధించి రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. రేవంత్ రెడ్డి జన్మలో సీఎం కాలేరని వేణుస్వామి చెప్పడంతో మరోసారి అతనిని నెటిజన్లు ఆడేసుకుంటున్నారు. తాజాగా విజయ్ దేవరకొండ Rashmika పై వేణు కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. విజయ్ దేవరకొండ Rashmika పెళ్లి చేసుకుంటారని, కానీ కొన్ని రోజుల తర్వాత విడాకులు తీసుకుంటారని జాతకం చెప్పారు. ఈ విషయాన్ని తాను స్వయంగా Rashmika కే చెప్పానని, ఈ విషయంలో Rashmika తనతో గొడవ కూడా పెట్టుకుందని చెప్పుకొచ్చారు. నిజానికి వేణుస్వామికి Rashmika మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. ఆమె వేణుస్వామితో పలుమార్లు ప్రత్యేక పూజలు జరిపించారు. వేణుస్వామితో పూజలు చేయించుకున్న తర్వాతే స్టార్ హీరోయిన్ అయిందని నమ్మకం ఉండడంతో ఆయన్ని ఇంటికి పిలిపించి పూజలు చేయించారు. అలాంటి Rashmika జాతకంపై వేణుస్వామి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అయితే Rashmika జాతకం చూసి వేణుస్వామి ఈ వ్యాఖ్యలు చేశారా లేదా ఎప్పటి నుంచి పరిచయం ఉన్న Rashmika మనోగతం తెలిసి చేశారా అన్నది వేణుస్వామికే తెలియాలి. వేణుస్వామి మాటలు నెట్టింట వైరల్ కావడంతో నెటిజన్లు డిఫరెంట్ గా స్పందిస్తున్నారు. ముందు పెళ్లి అవనివ్వండి స్వామి గారు, తర్వాత విడాకుల గురించి మాట్లాడుదురు అంటూ కామెంట్ చేస్తున్నారు. చూడాలి మరి విజయ్ దేవరకొండ Rashmika విషయంలో ఏం జరుగుతుందో.